శరణ విషయంలో దర్శనం చేసింది పాపం అని చెప్పేసి ఆనంద చాలా బాధపడుతుంది. ఇంకా ప్రచారం చేసుకొని చెప్పేసి గుడికి వెళ్ళి పసునీళ్ళు పోసుకొని పొళ్ళు దండాలు పెడుతూ ఉంటుంది. అమ్మ, నా కొడుకు భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి నేను నిన్ను వేడుకుంటే ఈ బంగారు తల్లి దర్శన జీవితం తోడుగా నా ఇంటి కోడలుగా పంపించావు కదా, కానీ ఎందుకు తల్లి వాడు దారి తప్పిన వాళ్ళలాగా ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తున్నాడు. అమ్మ వాడిని మార్చమ్మా, ఇదిగో వాడిని మంచిగా మార్చమ్మా, నీ కొడుకు అనుకొని ఒక్కసారి ఈ పిచ్చి తల్లిని చూడమ్మా అని ఆనంద ఏడుస్తూ అమ్మవారి మీద భారం వేస్తూ ఉంటుంది. తన భర్త కోసం పూర్తి జీవితాన్ని త్యాగం చేస్తుంది. ఆయన దర్శన్ ఇంత స్వచ్ఛమైన ప్రేమను కూడా విషంగా చూస్తున్నాడు. సమీర మాయనే ప్రేమ అని భ్రమలో బతుకుతున్నాడు అని ఆనంద ఏడుస్తూ అమ్మవారి మొరపెట్టకూడదు. చేయి చేతులారా వాడి భవిష్యత్తును వాడే చీకటి చేసుకుంటున్నాడు. దయచేసి దర్శన్కి వాస్తవాలు అయ్యేలాగా నాకు దారి చూపించి తల్లి అని చెప్పి ఆనంద అమ్మవారి దగ్గర అదే పని ఏడుస్తూ మొరపెట్టకూడదు. నా కొడుకు కోడలు సుఖ సంతోషాలతో కాపురం చేసేలాగా నిండు నూరులు చక్కటి దాంపత్య జీవితాన్ని వాళ్ళకు వచ్చేలా ప్రహారం తల్లి అని ఆనంద అదే పని ఏడుస్తూ కర్పూరం ఇంకా తీసుకొని చేతిలో పెట్టుకుంటుంది. నా బిడ్డ చేసిన తప్పుల్ని నా తప్పులుగా భావించి ఇదిగో నా చేతిలో కర్పూర హారతిని ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను, వెలిగిస్తానని చెప్పి ఆనంద అంటూ ఇదిగో సరే నీ చేతితో వెలిగించు అని ఆనంద అంటుంది. సరే టెన్షన్ పడుతుంది కానీ ఇంకా ఏం మాటలు అమ్మ చూస్తుంది. వెలిగించమ్మా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. సరే నేను వద్దు అని చెప్పి తల ఊపుతుంది. అత్తయ్య గారు ఏంటి మీరు చేస్తుంది అని సరే నేను కానీ భయపడకు, నాకేం కాదు, నీ హారతి రూపంలో నీ కష్టాలు కానీ అన్నీ ఆవిరైపోవాలి. నమ్ముకున్న వాళ్ళ అమ్మవారు ఎప్పుడు ఏమి చేయదు. ఆయన నువ్వు అనుకున్న బాధ్యత పోల్చుకుంటే ఇది పెద్దదేం కాదు, వెలిగిన శరణ్య అని చెప్పి ఆనంద అంటుంది. ఇంకా శరణ్య ఇంకా ఏం మాట్లాడలేక వెళ్ళి కర్పూరం వెలిగించడానికి అగ్గిపెట్టి తెచ్చి ఇంక వెలిగిస్తూ ఉంటుంది. ఇంకా ఆనంద అమ్మవారికి తన చేతి మీద హారతి పెట్టుకొని అమ్మవారికి హారతి ఇస్తూ ఉంటుంది. ఆ తర్వాత అయిపోయాక శరణ చూసి చాలా బాధపడుతుంటుంది. ఏంటి అత్తయ్య గారు నా వల్ల కావట్లేదు అని చెప్పి ఏడుస్తుంది. అమ్మ శరణ్య నువ్వేం బాధపడకు, ఇదిగో అయినా చూడు కళ్ళంట నీళ్ళు అసలు మీ ఇంట్లో పుట్టింట్లో వదిలేయాలి, నువ్వు సంతోషంగా మా ఇంటికి రావాలి, కానీ అసలు నువ్వు ఏడ్చుకుంటూ వచ్చావు, ఇదిగో అసలు నీ కన్నిటి కారణం నీ కాపురం కాకూడదు కదా, నీ బతుకుని రాబందులో పొడుచుకు తినేవాళ్ళని గాలివానే తుఫానే వెంటపడి మట్టు పట్టిపోయేదాకా వదలకూడదు అని ఆనంద ఆశపడుతుంది. నీకు మంచి జీవితం ఇవ్వాలని నా ఇంటి కోడలు తెచ్చినాను, అత్తగారిగా నా మాట నేను నిలబెట్టుకుంటాను, అమ్మవారి మీద ఆన అని చెప్పి ఆనందంగా దేవుడు ఒట్టేసి చెప్తూ ఉంటుంది. ఇంకా సరే అన్నీ మౌనంగా అలాగే వింటుంటది. సరే ఒక చోటగా ఆనందం తీసుకెళ్తుంది. రా అని చెప్పి శరణ్ పిలుస్తూ ఉంటుంది. శరణకి ఏం అర్థం కాదు, ఇంటికి తీసుకెళ్ళకుండా ఇక్కడ తీసుకొస్తాను చెప్పేసి ఇంకా అలాగే వెనకాల వస్తూ ఉంటుంది. రా అని చెప్పి ఆనంద్ దగ్గర ఉండి శరణ్ తీసుకొస్తూ ఉంటుంది. ఇది ఎవరిల్లు అత్తయ్య గారు అని శరణ్ అనగానే చెప్తాను అని చెప్పి రంగమ్మ అని చెప్పి ఆనందం పిలుస్తూ ఉంటుంది. అప్పుడే వచ్చి అమ్మగారు రండమ్మా అని పలకరిస్తూ ఉంటుంది. ఎప్పుడు వచ్చారు, ఎంతకాలం తల్లి, మీరు మా ఇంటికి వచ్చి కూర్చోండి అని రంగమ్మ అనగానే పర్లేదులే అని చెప్పి ఆనందం అంటది. లేదు లేదు మీరు కూర్చోవాలి అని చెప్పి రంగమ్మ అంటూ ఆనందం దగ్గరుండి కూర్చోపెడుతూ ఉంటుంది. ఇంకా ఆనందం చాలా సంతోషంగా కూర్చుంటుంది. ఇంకొకసారిగా ఏంటి కోడలమ్మ అని చెప్పి రంగమ్మ అనగానే అవును అని చెప్పి ఆనందం అంటుంది. లక్షణంగా ఉంది అని చూస్తూ కూర్చోండి అమ్మ కూర్చోండి రా అని చెప్పేసి చేపట్టుకొని రంగమ్మ కూర్చోబెడుతుంది. ఇంకా శరణ్ చాలా ఇబ్బంది పడుతూ కూర్చుంటుంది.
ఏంటి ఇంట్లో అందరూ బాగున్నారా అని చెప్పి రంగమ్మ అనగానే అందరూ బాగున్నారని చెప్పి ఆనందం అంటుంది. మీ క్షేమం కోసం అమ్మవారి తల్లికి దండం పెట్టుకుంటూ ఉన్నాను, ఇదిగో మీరు బాగుంటే కదమ్మా మాలాంటి వాళ్ళు ఇంకా బాగుంటారు అని రంగమ్మ అనగానే ఇదంతా మీ అభిమానం రంగమ్మ, సరే కానీ నాకు చిన్న సాయం పడింది అని ఆనందం మాటలకి ఏంటి నా సాయం అని చెప్పి చెప్పండి అమ్మా, అంత పెద్ద మాట అన్నారు, మీ ఆజ్ఞ కోసం ఎదురు చూసేదాన్ని కదా, మీకోసం ఈ ప్రాణం ఇచ్చిన ఆ సాయం కాదమ్మా, నేను ఏం చేయాలి చెప్పు తల్లి, నేను చేస్తాను రంగమ్మ అనగానే ఇదిగో అని చెప్పి నా కోడ రెండు రోజులు మీ ఇంట్లో ఉంటుంది పర్లేదా ఆనందం మాటలకి రంగమ్మ ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. కన్న బిడ్డలా చూసుకుంటాను తల్లి అని అంటూ కోడలమ్మకి ఇల్లు నచ్చుతుందో లేదో అని రంగమ్మ అనగానే నచ్చడం నచ్చపోవడం గురించి ఆలోచించడానికి పరిస్థితిలో ఇప్పుడు మేము లేము రంగమ్మ, ఇప్పుడు మన పరిస్థితిలో రక్షించే మనిషి నా కోడలికి కావాలి, ఇంతకు మించి మంచి ఇల్లు అసలు నువ్వు ఇచ్చే రక్షణ ఇంకా ఎవరు లేరు రంగమ్మ అని ఆనందంగానే అదేంటి అలాగంటున్నారు కోడలమ్మకి ఏమన్నా సమస్య అని రంగమ్మ అనగానే ఆనందంగా చూస్తూ అవును తనకి ప్రాణహాని ఉందని ఆనందంగా రంగమ్మ షాక్ అవుతుంటుంది. ఏంటి ప్రాణహాని చెప్పి అడుగుతుంది. ఇంకా ఆనందం జరిగిన విషయం అంతా రంగమ్మ చెప్తూ ఉంటుంది. నీకేం ఇబ్బంది లేదుగా అని ఆనందంగానే నాకు సమస్య అంత అర్థమైంది, సమస్య పోయేదాకా చిన్నమ్మగారిని ఇక్కడే ఉండనివ్వండి, ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటా అని రంగమ్మ అంటుంది. సరే రంగమ్మ అని అంటూ అమ్మ శరణ్య ఇదిగో చూడు నువ్వు ఇక్కడే ఉండాలి, ఇల్లు ఎవరిదని అడిగావు కదా, ఇదిగో మా రంగమ్మ ఇల్లు అని ఆనందంగానే ఇదిగో ఈ రంగమ్మ అంటే ఈ ఆనందమ్మ గారికి నమ్మిన బంటు చిన్నమ్మగారు అని రంగమ్మ గారు సరే జాగ్రత్తగా ఉండు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బయట రావద్దు అని ఆనందంగా సరే అత్తయ్య గారు చెప్పి సరే అడుగుతుంది. సరే అని చెప్పి ఆనంద భుజమే చేసి అబ్బా అని చెప్పి అంటుంది. అయ్యో అత్తయ్య గారు అని చెప్పి సరేనే అంటూ చేయి చూస్తూ ఉంటుంది. అయ్యో అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఆనంద హారతి ఇవ్వడం వల్ల అక్కడ చేయి కాలుతుంది. అదంతా చూసి శరణ్ బాధపడుతుంది. బామ్మగారు ఇంట్లో వెన్న ఉందని చెప్పి శరణ్ అడుగుతుంది. ఆ ఉందమ్మా అని చెప్పి రంగమ్మ లోపలికి వెళ్తూ ఉంటుంది. శరణి అదే పనిగా ఆనందం చేయి ఊగుతూ ఉంటుంది. ఆనందం అలా చూస్తుంది. ఇదిగో అమ్మ రాయండి అమ్మ అని రంగమ్మ ఇస్తూ ఉంటుంది. శరణికి వెన్న తీసుకొని చేతి మీద రాయిపోతుంది. ఆనంద చాలా ఇబ్బంది పడుతుంది. అత్తయ్య గారు ఏం అత్తయ్య గారు అని చెప్పి దగ్గరుండి ఇంకా వెన్న రాస్తూ ఉంటుంది, ఊగుతూ ఉంటుంది. అదంతా ఆనందం చూసి చాలా సంతోషపడుతుంది. శరణి కూడా ఆనందాన్ని అలా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది అత్తయ్య గారు శరణ్ కానీ వెళ్ళొస్తా అని చెప్పి ఆనందం అంటూ రంగమ్మ నేను వెళ్ళొస్తాను అని ఇంకా ఆనందం చెప్పేసి ఇంకా బయలుదేరుతూ ఉంటుంది. బాధపడుతున్న చిన్నమ్మగారు ఏం బాధపడద్దు నేను ఉన్నాను కదా రంగం దగ్గర ఉండి సరే లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. అక్కడ లారీ చాలా టెన్షన్ ఎక్కువైపోతుంది. పదే పదే ఇంకా హాల్లో అలా తిరుగుతుంది. అదంతా అలానే గమనిస్తూ ఉంటుంది. ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఇంత టెన్షన్ పడితే ఎలా లారీ, కాసేపు ఆగు, అసలు టెన్షన్ ఏంటో నీకు అర్థమవుతుందని అని నాకూడదు. అప్పుడే పోస్ట్ అని చెప్పేసి కొరియర్ బాయ్ వస్తూ ఉంటారు. ఏంటని చెప్పి లారీ అనుకుంటూ టెన్షన్ టెన్షన్గా బయటికి వెళ్తూ ఉంటుంది. అననే పక్క నుండి ఇంకా ఏం తినడు కామ్గా అంతా గమనిస్తూ ఉంటుంది. పోస్ట్ తీసుకొని సైన్ చేసి ఇంకా లారీ పైకి రావడం అననే గమనించి ఇంకా పక్కెళ్ళి దాక్కుని అంతా చూస్తూ ఉంటుంది. ఇంకా లారీ ఏంటి అదని చెప్పి ఇంకా అనుకుంటూ నా పేరు వచ్చింది ఏంటి ఏమై ఉంటుంది అని చెప్పి లారీ అనుకుంటూ ఇంకా ఫ్రమ్ అడ్రస్ లేదు నాకెవరు పంపిస్తారు అని చెప్పి లారీ టెన్షన్ పడి సరేలే అని చెప్పి ఓపెన్ చేసి చూస్తుంది. హాయ్ లారీ డియర్, ఏంటి రిసార్ట్లో ఒక మనిషిని రెస్ట్ ఇన్ పీస్ చేసి హాయిగా రెస్ట్ తీసుకుంటున్నావా అని ఇంకా లారీ చదువుతున్నాడు. ఒకసారి లారీ షాక్ అయిపోతే భయపడుతూ ఉంటుంది. అదంతా పక్కన అనని చూసి అదే పనిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి నాకు తెలిసి షాక్ అవుతున్నావా? నాకు అన్నీ తెలుసు, నువ్వు మహేష్ మొత్తం తెచ్చి చంపేసి చాలా పెద్ద తప్పు చేసావు లారీ. ఏంటమ్మా అలా చూస్తున్నావు, అక్కడ ఏమైంది, పిల్లి అని దాక్కుందా ఏంటి అని కాంచంగానే అటు చూడమ్మా అని చెప్పి అనన్య నవ్వుతూ చెప్తుంది. కాంచన అదే పని లారీని గమనిస్తుంటుంది. ఏంటి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. లారీ లెటర్ చదువుతూ ఎలా టెన్షన్ పడుతుంది చూడు అని అనగానే ఆ టెన్షన్ పడితే ఏంటి నువ్వే నువ్వే ఆనందపడతావేంటి, నువ్వేనా సైకోవా ఏంటి అని కాంచనంగానే ఏమోనమ్మా అది అలా టెన్షన్ పడుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనగానే నువ్వు పక్కా సైకోవే డౌట్ లేదు అని కాంచగానే అబ్బా అటు చూడమ్మా అని అనన్య అంటూ ఉంటుంది. ఇంకా లారీ అది పని భయపడుతూ అలా లెటర్ చదువుతుంటుంది. అసలు నేను ఏంటి ఎవరని చెప్పి నేను అసలు అనుకున్నా, నేను దొరకను, నేను సేవ్ బ్లాస్ట్లో అనుకున్నా ఆకాశ రామాన్ని బాయ్ అని చెప్పేసి ఇంకా లెటర్ చదివి ఇంకా లారీ చాలా టెన్షన్ పడుతుంది. అసలు ఎవరికి ఎలా తెలుసు అని చెప్పి భయపడిపోతూ ఉంటుంది. అదంతా అనన్య చూస్తుంది. ఇంకా లారీ చాలా టెన్షన్ పడిపోతుంటుంది. ఒళ్ళంతా చెమట పడుతూ ఉంటే ఎవరు రాశారు ఎంత కష్టం చెప్పారంటే మర్డర్ చేస్తే నాకు ప్రకాష్తో పాటు ఇంకో మూడో మనిషికి కూడా తెలుసు అనమాట. వెంటనే విషయం ప్రకాష్ ఫోన్ చేసి చెప్పాలని చెప్పి లారీ అనుకుంటూ ఇంకా ఫోన్ చేసిన ప్రకాష్ కాల్ చేస్తుంది. ఇంకా ప్రకాష్ ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ఏమైంది అని అడుగుతూ ఉంటారు. కొంప మునిగింది అని లారీ అనగానే ఏంటి అని చెప్పి ప్రకాష్ కంగారుగా అడుగుతూ ఉంటాడు. ఇంకా లారీ జరిగిన విషయం చెప్తుంటాడు. ఇంకా ప్రకాష్ ఇంకా టెన్షన్ పడినట్టు యాక్ట్ చేస్తుంటాడు. ఏంటి నిజమా అని అడుగుతూ ఉంటారు. నాకు ఎవరు లెటర్ రాశారు, చాలా భయంగా ఉంది అని లారీ అనగానే ఓకే ఓకే కూల్ నేను చూసుకుంటాను చెప్పి ప్రకాష్ అంటూ ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా లారీ అతను భయపడిపోతూ ఉంటుంది. అయితే గీతే ఆ లెటర్ నేను రాయాలి, ఇంకెవరు రాయడం ఏంటి, అసలు ఎవరు రాసి ఉంటారు అని చెప్పి ప్రకాష్ కూడా కంగారు పడుతూ ఉంటాడు. అదేంటి లెటర్కి అంత భయపడిపోతుంది ఏంటి, కాంప్లెక్స్ లవ్ లెటరా ఏంటి కాంచంగానే లవ్ లెటర్ కాదు దాని లైఫ్ లెటర్ అని అనగానే ఎవరు రాశారు అని కాంచంగానే ఎవరు ఎందుకు రాస్తారమ్మా నేనే రాసా అనగానే ఎందుకమ్మి అని కాంచంగానే ఎందుకంటావేంటి ఇలా చాలా భయపడుతుంటే ఆ వచ్చే కిక్కే వేరు అందుకే రాసా అని చెప్పి ఆయన నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. కాంచంగా అలాగే చూస్తుంది. అప్పుడే ఇంకా రోహిత్ వస్తూ ఉంటాడు. సరేనా ఆచు తెలిసిందా అని లీలావతి అడుగుతుంది. ఏమనమ్మా అసలు ఏం తెలియట్లేదు అని రోహిత్ అంటూ ఉంటాడు. మరోసారి పోలీసు వాళ్ళతో మాట్లాడి చిట్లో అన్ని స్టేషన్కి రిక్వెస్ట్ చేస్తే బెటర్ ఏమో కదా అని రాజేశ్వరంగానే అది కూడా స్టార్ట్ చేస్తా అని రోహిత్ అనగానే మీరు ఎన్ని ప్రాసెస్ స్టార్ట్ చేసినా అది మీకు కంటికి కనిపించలే హస్బెండ్ అని చెప్పి అని నాకూడదు. అప్పుడు ఆనందం వస్తుంది. ఆనంద ఏమైనా తెలిసిందా అని చెప్పి లీలాతంగానే తెలిసింది అని ఆనంద అంటుంది. ఒకసారి అన్న షాక్ అవుతుంది. అవునా ఆనంద సరేనా ఆచు తెలిసిందా అని రాజేశ్వరం అనగానే తెలిసింది. ఆచూకీ సన్నది కాదు, సరేనా ఎవరు మాయం చేశారో ఎవిడెన్స్ మొత్తం దొరికింది అని ఆనందంగానే ఏంటి ఎవిడెన్స్ అని చెప్పి అనన్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఇంకా ఎవరికి అర్థం కాదు, ఏంటి అదేంటి ఏంటి ఆ ఎవిడెన్స్ అని అనగానే అంటే శరణ్య అలాగే దర్శన్ వెళ్ళిన రిసార్ట్కి సీసీ ఫుటేజ్ ఉంది కదా అక్కడ చూసా అన్నమాట. ఆయన షాక్ అవుతాడు. పిన్ని ఆ సీసీ ఫుటేజ్లో శరణ్య ఏమైనా చేయడం కిడ్నాప్ కానీ ఏమైనా ఉందా అని రోహితంగా లేదు అని ఆనందంగా మరి ఏముంది అని చెప్పి తడబడుతూ అని అడుగుతుంది. శరణ్ మాయం చేసిన విషయంలో అసలు అనుమానితులు ఎవరో క్లియర్గా ఫుటేజ్లో ఉంది అని ఆనంద అంటూ అనన్య చూస్తూ ఉంటుంది. అనన్య భయపడుతూ ఉంటుంది. అంటే సమీరా అని చెప్పి అనన్య భయపడుతుంది. ఎవరు పిన్ని అని రోహితంగా సమీరా అని చెప్పి ఆనందం అంటుంది. ఒక్కసారిగా అనన్య అందరూ షాక్ అవుతుంటారు. సమీరా శరణ్ విషయంలో నిందితులు అని చెప్పేసి సీసీ ఫుటేజ్ ద్వారా క్లియర్గా నాకు అర్థమవుతుంది, అందుకే వేరే పోలీస్ స్టేషన్లో కూడా సమీరా మీద కంప్లైంట్ ఇచ్చా అని ఆనందం మాటలు అనన్య షాక్ అవుతూ ఉంటుంది. ఆనంద ఫొటోస్ తీసుకెళ్ళి ఎస్ఐకి చూపించడం, అలాగే ఈ అమ్మాయి తెలుసు అని చెప్పి ఎస్ఐ అడగడం, తెలుసు మా అబ్బాయిని ప్రేమ పేరుతో మోసం చేయాలని నేనే రెండుసార్లు వార్నింగ్ ఇచ్చాను ఆనందంగా. ఓహో అంటే ఇప్పుడు మీ కోడలు తను అడ్డుగా అని చెప్పేసి తనే ఈ పని చేసింది చెప్పేసి మీకు అనుమానం అంతేనా అని చెప్పి ఎస్ఐ మాటలకి అవును అని చెప్పి ఆనంద అంట మొత్తం అంతా ఇంట్లో చెప్తూ ఉంటుంది. ఇంకా అనన్య షాక్ అయిపోతుంది. అంటే సమీర్ ద్వారా నేను కూడా దొరికిపోని చెప్పేసి భయపడుతూ ఉంటుంది.